bapatla జిల్లా పరచూరులో ఎన్టీఆర్ క్రీడా వికాస కేంద్రాన్ని రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ అనిమిని రవినాయుడు, ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావులు ప్రారంభించారు. గతంలో 2014 నుండి 2019 సంవత్సరం కాలంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో 2.25 కోట్ల రూపాయలతో నిర్మించిన స్టేడియంను గత వైసీపీ ప్రభుత్వంలో జగన్ నిర్వీర్యం చేశారని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే స్టేడియంకు మరమ్మతులు నిర్వహించడంతో క్రీడా స్టేడియంను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు, శాప్ చైర్మన్ రవినాయుడు కొద్దిసేపు షటిల్ ఆడారు. ఈ సందర్భంగా శాప్ చైర్మన్ రవినాయుడు మాట్లాడుతూ జగన్ 5 ఏళ్ల పాలనలో యువతను గంజాయి, డ్రగ్స్ కు బానిసలు చేశారని, జగన్ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా క్రీడా వికాస కేంద్రాలు నిరుపయోగంగా మారాయని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్పోర్ట్స్ కు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చిన ఘనత సీఎం చంద్రబాబుకి దక్కుతోందని, 2029 నాటికి ఏపీ వ్యాప్తంగా 132 ఎన్టీఆర్ క్రీడా వికాస కేంద్రాలు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు.
నా ఫోన్ కొంచెం ఫోన్.
ముహూర్తకాలేన సూర్యాధారాణాం గ్రహాణాం.
అబ్బా కూర్చోమ్మా, కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
మన నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో పర్చూరు గ్రామంలో వైఆర్ హై స్కూల్ ఎదురుగా ఒక మంచి క్రీడా
యువత అంటే వాళ్ళ దృష్టిలో గంజాయి, డ్రగ్స్కు బానిసలుగా చేసే పరిస్థితి మొన్న 5 ఏళ్ళు చూశారు. ఈరోజు ఊగిపోతున్నారు, పూనకాలు వచ్చినట్టు ఎట్ట పడితే అటు బిహేవ్ చేస్తున్నారు. దానికి కారణం ఇలాంటి క్రీడలను ప్రోత్సహించకుండా చేయడం వల్లనే. ఈరోజు యోగా, క్రీడలు, వ్యాయామాలు యువతను కానీ ఆ వైపు కానీ తీసుకెళ్ళగలిగితే వాళ్ళ యొక్క మానసిక శక్తి పర్ఫెక్ట్గా ఉంటుంది, వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ అవుతారని చెప్పి మనం చేస్తున్నాం. కానీ గత 5 ఏళ్ళు సర్వనాశనం చేసి పెట్టారు యువతని, భ్రష్టు పట్టించారు. వైన్ షాపులు కాడ పనిచేయమని చెప్పారు. వైన్ షాపుల్లో ఆడ గంజాయి, డ్రగ్స్కు బానిసలై ఈ రాష్ట్రంలో ఉన్న యువతంతా కూడా పక్కదారి పట్టే పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ ఒక సక్రమ పద్ధతిలో మార్చాలని కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మీరు చూసే ఉంటారు.